హ్మ్.
మళ్ళీ ఇప్పుడు ఎట్లా పెడతారు ఆ మెయిన్ స్ట్రీమ్ పోస్టులో?
అవును. హ్మ్.
ఈ కాన్సెప్ట్ వలన సాధ్యం కాదని చెప్పి ఉండొచ్చు.
హ్మ్.
రెండవది, ఆయనకి రిటైర్మెంట్ ఈ నెలాఖరే.
హ్మ్.
ఈ ఎలక్షన్ వచ్చేటప్పటికి ఈ నెల అయిపోయినా కౌంటింగ్ వచ్చే నెలలో ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ ఈ 4 రోజుల్లో ఇంకొక అధికారిని పెట్టి కౌంటింగ్ మళ్ళీ బందోబస్తులు వేరేగా చేసుకుని ఇవన్నీ చేయడం కష్టము.
హ్మ్. హ్మ్.
కాబట్టి అసలు ఇవ్వరు అట్లాగా ఎన్నికల సంఘం అని చెప్పుంటారు.
హ్మ్. హుహు.
అందుకని చెప్పేసి ముందు ప్యానల్లో అయితే కనుక అంజనా సిన్హా, ద్వారకా తిరుమలరావు, తర్వాత ఇంకొక మహంతిని ఆర్ సంథింగ్ ముగ్గురు పేర్లు పెట్టారు.
అవును. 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 ఆ ముగ్గురు పేర్లు వినిపించినియి.
ఆ తర్వాతన ఈ మరి అనూహ్యంగా ఈ పేరు రావడం అన్నటువంటి స్పెషల్.
అసలు అంటే సీఎస్‌ని అడిగారంట కదా! ముగ్గురు ఎవరైనా ప్రపోజ్ చేయండని ఇవాళ 11 గంటలలోపు. అసలు ఆ పేర్లు సంబంధం లేకుండా వ్యక్తిని నియమించడం అంటే దీన్ని ఎలా?
అది అర్థం కావట్లేదు ఎందుకు జరిగింది అన్నటువంటిది.
హ్మ్. ముందు అంజనా
అంటే ఇది వాస్తవంగా చెప్పాలంటే ఈ నియామకం చాలా కరెక్ట్.
హుహు.
అంటే నాన్ కాంట్రవర్సీ, ఇటు వీళ్ళ తరపున కాదు అటు వాళ్ళ తరపున కాదు.
హ్మ్.
రెండో పాయింట్ ఏంటంటే ఇప్పుడు అసలు వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఏంటి డీజీపీ పోస్ట్ దగ్గర నుంచి?
హ్మ్. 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 హ్మ్.
క్రిందటిసారి చూస్తే తెలుగుదేశం డబ్బులు పంపిణీకి చివరిలో బాగా టైట్ అయిపోయింది.
హుహు. హ్మ్.
అప్పుడు చివరి నిమిషంలో బాగా టైట్ అయిపోయింది.
హ్మ్.
వీళ్ళు ఎక్కడెక్కడి నుంచి అయితే డబ్బులు పంచుతారు 2019, 2018 తర్వాత వాళ్ళు విడిపోయాక కరెక్ట్గా అధికారులు మార్చాక
ఎప్పుడు 19లోనా? హుహు. హ్మ్. అదే. అదే. హ్మ్. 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 అప్పుడెవరు గౌతమ్ సవాంగ్ అనుకుంటా కదా! హ్మ్.
డబ్బులు పంచడం దగ్గర బాగా స్ట్రగుల్ అవ్వాల్సి వచ్చింది.
హ్మ్.
ఒకటి కేంద్ర దర్యాప్తు సంస్థలు కూర్చుని ఉన్నాయి, ఇటు వీళ్ళు కూర్చుని ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో డబ్బులు బాగా టైట్ అయ్యారు.
హుహు.